హలో అండి, welcome back to my channel Bhongirvallamuchatlu. ఈరోజు అయితే పన్నీర్ కర్రీ తోటి మీ ముందుకు వచ్చాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్న పన్నీర్ కర్రీ. ఒక ప్యాకెట్ పన్నీర్ కర్రీ, ఒక 3 టమాటాలు, ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నా. అవైతే రెడీగా పెట్టుకున్నా అండి పక్కకి కట్ చేసి, అంటే లావుగా కట్ చేయాలి. అవి తర్వాత చూపిస్తా ఎందుకు లావుగా కట్ చేయాలో. ఈ పన్నీర్ కర్రీ ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నా. మొత్తం అవి కట్ చేసి పీసెస్ పీసెస్ కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఫస్ట్ పన్నీర్ ముక్కలు అయితే వేయించుకోనికి ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని ఆ పన్నీర్ ముక్కలు అయితే మంచిగా కొంచెం కలర్ అంటే కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్క పెట్టుకున్నా. ఇదైతే నేను నా స్టైల్లో చేస్తున్నా, నేను ఎక్కడ చూడలేదు. ఆయిల్లో వేయించుకున్నా అండి. చూసారు కదా, మిక్సీ బట్టని కానీ నేను అట్లా లావుగా కట్ చేసుకున్నా. ఇవన్నీ వేయించుకొని ఆయిల్లో మిక్సీలో వేసుకోవాలి, మిక్సీ జార్లో. ఇదేంటంటే స్లోగా పెడితే ఎక్కువ లెంత్ ఎక్కువ ఉంటుంది కదా వీడియో అని నేను ఫాస్ట్గా పెట్టేశాను. చూసారు కదా, టమాటా కూడా తీసుకున్నా, పచ్చిమిర్చి అన్నీ అందులో వేసుకొని తగినంత కారము, ఎంత తింటారో కారం అంతా తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకొని అందులోకి మెయిన్గా వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. అండ్ జీడిపప్పు మెయిన్ అండి. దీంతో మనకు కొంచెము గ్రేవీ అనేది టేస్టీ టేస్టీగా ఉంటుంది పన్నీర్ కర్రీలో. తర్వాత మళ్ళీ ఆయిల్ పోసుకొని 3 బగారా ఆకులు, ఇంకా మసాలాలో లవంగాలు, దాల్చిన చెక్క వేసి కలుపుకొని ఈ గ్రేవీ అనేది మనం మిక్సీ పట్టిందంతా అందులోకి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఇట్లా తేలినట్టు అనిపిస్తుంది కదా, కొద్దిసేపు ఒక 2 మినిట్స్ తర్వాత ఇవి వేసుకోవాలండి పన్నీర్ ముక్కలు. ఆల్రెడీ మనం ఆయిల్లో వేయించినాం కదా, అవి మంచి టేస్టీగా అవుతాయి. ఇంకా వచ్చేసి ఇది ఒక 2 మినిట్స్ వీటికి పట్టాలండి, అందుకే మూత పెట్టేశాను. తర్వాత కొన్ని వాటర్ పోసేసి ఇంకా మనకు గ్రేవీ అనేది దగ్గరికి అయితే కొంచెం ఆయిల్ తేలుతుంది. మనం దించే ముందు ఈ పన్నీర్ ఆశీర్వాద్ వాళ్ళది పన్నీర్ మసాలా తెచ్చాను. ఆ పన్నీర్ మసాలా వేసుకొని దింపితే అయిపోతుంది. ఇక రెడీ అయిపోయింది టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడడానికైతే బాగుంది, ఇంకా తింటే ఎలా ఉంటుందో చూడాలి. ఇది వచ్చేసి లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేసుకున్న అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. నేను ఈరోజు వచ్చేసి బగారాలోకి పన్నీర్ కర్రీ బాగుంటుందని బగారా వేసాను. బగారాలో తింటేనే బాగుంటుంది. నా ఛానల్కి ఎవరైతే వచ్చారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, వేడి వేడి బగారాలోకి పన్నీర్ కర్రీ మంచిగా ఇట్లా కలుపుకొని, చాలా వేడిగా ఉందండి, నాకు తినాలంటే అవి కాలుతుంది చేతులు. చూడండి ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది.